Vijayawada Hyderabad NH65ని భారీగా విస్తరించనున్నారు. 6 వరుసల విస్తరణలో భాగంగా నగర పరిధిలో మరో భారీ పైవంతెన రాబోతోంది. గొల్లపూడి నుంచి కనకదుర్గ వారధి వరకు 5 కిలోమీటర్ల మేర దీన్ని నిర్మించే ప్రతిపాదనలను కన్సల్టెన్సీ డిపిఆర్లో పొందుపరిచింది. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే వారికి ఈ ప్రాంతంలో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంటుంది. ఇక్కడ భారీ ఫ్లైఓవర్ నిర్మిస్తే ప్రస్తుత రహదారిని సర్వీస్ రోడ్డుగా మారుస్తారు. ఇక్కడ రహదారి విస్తరించాలంటే రోడ్డు 60 మీటర్లు ఉండాలి. ఇక్కడ 40 నుండి 50 మీటర్ల మధ్యలో ఉంది. రహదారి పక్కన భూమి మార్కెట్ విలువ గజం దాదాపు 1,00,000 ఉంది. ఈ 5 కిలోమీటర్లు భూమి సేకరించి విస్తరించాలంటే 1000 కోట్లు అవసరం. ఫ్లైఓవర్ అయితే 500 కోట్లు సరిపోతుంది. ట్రాఫిక్ రద్దీ నేపథ్యంలో భారీ పైవంతెన నిర్మాణం కష్టమని భావించినా ఒకవైపు ట్రాఫిక్ వదిలి మరోవైపు నిర్మించాలని నిర్ణయించారు. 2026 ఏప్రిల్ నాటికి పనులు మొదలయ్యే వీలుంది. విజయవాడ హైదరాబాద్ మార్గంలో మొత్తం 221.5 కిలోమీటర్లను 6 వరుసలుగా విస్తరించాలని జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నిర్ణయించిన సంగతి తెలిసిందే. అందుకు అనుగుణంగా తొలుత ఈ రహదారిలో కేవలం హైదరాబాద్ సమీపంలోని దండు మల్కాపూర్ నుంచి జగ్గయ్యపేట మండలం అనుమంచులపల్లి వరకు విస్తరించాలని తీసుకున్న నిర్ణయాన్ని కేంద్రం సవరించింది. అనుమంచిపల్లి నుంచి గొల్లపూడి వరకు 6 వరుసలకు రోడ్డును విస్తరిస్తారు.